హలో హాయ్, ఇప్పుడు మనం బైక్ మీద రివ్యూ చేద్దాం. సో అంతలో మీరు ఫాలో కొట్టండి. ఓకే, రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ ఉంది కదా, దానికి బుల్లెట్ అని పేరు ఎలా వచ్చిందో తెలుసా? వీళ్ళు ఫస్ట్ గన్స్ తయారు చేసేవారు. తర్వాత ఈ బైక్ ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు దానికి బుల్లెట్ అని పేరు పెట్టారు. గన్నులోంచి వచ్చే బుల్లెట్ని పేరు పెట్టారు. సో ఆ నేమ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎప్పుడైనా ఆ షోరూమ్స్ కూడా చూసారా మీరు? ఒక ఆర్మ్స్ ఉండే షోరూమ్ లాగా ఉంటుంది అది. ఇది బాంబులు దాసిన షోరూమ్ లాగా నల్లగా అన్నీ పెడతా ఉంటారు. అలా యాటిట్యూడ్ ఇంకా పోలేదనమాట. రెండు, మన ఫాదర్ టైంలోని లెజెండరీ స్కూటర్ చేతక్. ఆ చేతక్ ఎలాగొచ్చిందో తెలుసా? కొన్ని నేమ్ చాలా పవర్ఫుల్ అండి, భలే ఉంటుంది. రాణా ప్రతాప్ అనే ఒక రాజు యొక్క గుర్రం పేరు అది. రాజ్పుట్లో ఉంటుంది అది. అది ఎంత మంచి గుర్రం అంటే, పవర్ఫుల్ గుర్రం అంటే, ఎన్నో యుద్ధాల్లో జయించి ఒకరోజు పెద్ద యుద్ధంలో రాజునికి దానికి తగిలిన రాజుకి శుభ్రంగా దొరకకుండా తప్పించుకొని 24 అడుగుల ఒక నదిని దాటి దాని రెండు కాళ్ళు ఇరగ్గొట్టుకొని అయినప్పటికీ రాజుని రక్షించి తన చేతిలోనే చచ్చిపోయింది. సో అది మార్వాడీస్ కాబట్టి అతను మార్వాడి, అందుకని ఈ మార్వాడి బజాజ్ అయిన చేతక్ అని పేరు ఆ బండికి పెట్టారు. అది లెజెండరీ. నెక్స్ట్ ఇంకో నేమ్ ఉందండి, బజాజ్ పల్సర్. కింద ఒకటి ఉంటుంది, డెఫినెట్లీ మెయిల్ అని ఉంటుంది. చిన్న మీనింగ్లో పంచేద్దాం. డెఫినెట్లీ మీనింగ్ అంటే అది మగదని కాదు. ప్రపంచంలో మనుషుల దగ్గర నుంచి జంతువులు, బర్డ్స్ వరకు male is a powerful and అందమైంది కూడా. అంటే ఒక ఏనుగు ఉందనుకో, ఎంత కొమ్ములు వేసుకుని ఇలా ఉంటుంది. అదే టైగర్ ఉందనుకో, ఇలా జూలు వేసుకుని ఇలా ఉంటుంది అనమాట. ఒక కోడిపుంజు చూసారా, ఇలా కోడి ఇలా ఉండి ఇలా ఉంటుంది అనమాట. కోడి పెట్ట ఇలా ఉంటుంది అనమాట. ఒక నెమలి పురిపేది కూడా నెమలే. అందుకనే డెఫినెట్లీ మెయిల్ అంటే పవర్ఫుల్ది, అందమైంది అని. మిగతా బైక్లన్నీ ఆడవి అని అర్థం అనమాట. ఓకేనా? Got the point. Bye.